ఈ సమావేశానికి చేసిన ఎంఆర్ఓ మేడం గారు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు, ఏఎంసీ చైర్మన్ స్వరూప గారు, అదేవిధంగా చెల్లెళ్ళు, అన్నదమ్ములకు, ప్రజాప్రతినిధులకు మరియు వార్డు పెద్దలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మనము గత సంవత్సరము ప్రజాపాలనలో పెట్టుకున్న దరఖాస్తులు చాలామంది పెట్టుకోవడం జరిగింది. మరి అందులో అప్లికేషన్ పెట్టుకోవాలి. మరి ఎందుకంటే మనము ఇప్పుడున్న ప్రభుత్వము ఆరు గ్యారంటీల హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆరులో నాలుగు కూడా అమలు చేయడం జరిగింది. మరి ఎందుకంటే మేము మన ప్రజలు, మన నిరుపేద ప్రజలకు ముఖ్యంగా రేషన్ కార్డు, మరి ఇందిరమ్మ ఇండ్లు, మన ప్రజలకు అవసరం ఉండేటి ముఖ్యంగా అవసరం ఉన్నాయే ప్రజలకు అవసరం నిమిత్తం మాత్రమే మనము కోరుతున్నాము. ఎందుకంటే మరి ఏ ప్రభుత్వాలైనా కూడా మరి అర్హులైన ప్రజలకు అన్నీ అందిస్తేనే చాలా బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మరి అంతేకాకుండా కూడా గత ప్రభుత్వంలో మన వార్డులో మరి డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు, మరి రాని వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇండ్లకు మరి జాగా ఉన్న వాళ్ళు లోను కూడా పెట్టుకోవడం జరిగింది. మరి వారిని కూడా పూర్తి స్థాయిలో గుర్తించి వారు కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. మరి మన మీ సేవల పేర్లు పెట్టుకున్న మన పిల్లలు రేషన్ కార్డు అయినాక పిల్లలు అయిన వాళ్ళకు కూడా అవి కూడా ఇంతకుముందు మరి అందరూ పూర్తి స్థాయిలో దీన్ని ప వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ మూడో వార్డు గ్రామ సభకు చేసిన వార్డు ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.